ప్రకృతి చూస్తూ ఊరుకోదు. మానవాళి ఇంకా విచక్షణతో, మర్యాదతో మరి నాగరికతతో జీవించాల్సిన అవసరముంది. సాంకేతిక విప్లవ ప్రభావం వల్ల ఆత్మస్పృహను కోల్పోయిన మనిషి యంత్రంలా మారిపోతున్నాడు. తనలోని దివ్యత్వాన్ని మరచిపోయి రాక్షసుడిలా దిగజారుతున్నాడు. ఒకవైపు మనిషిని మనిషి చంపితే దారుణమని ఆక్రోశిస్తూ, ఇంకోవైపు జంతువులను చంపడం వినోదంగా భావిస్తున్నాడు. ఇదెక్కడి న్యాయం? ప్రాణం ఎవరిదైనా ప్రాణమే కదా. ఈరోజు మనిషిలో ఇలా కరుణా హృదయం లోపించడం వల్లనే అతడు విచక్షణను, మర్యాదను మరిచి నాగరికతను కోల్పోతున్నాడు. జంతుజాతి పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ సమస్త మానవజాతి సిగ్గుపడేలా చేస్తున్నాడు. జంతు స్వేచ్ఛను హరిస్తూ తాను స్వేచ్ఛకు దూరమవుతున్నాడు. జంతువులను హింసిస్తూ తాను హింసకు గురవుతున్నాడు. తమ అందచందాలతో ఈ భూగ్రహాన్ని మరింత అందంగా మారుస్తున్న జంతు పక్షిజాతులను మరి జలచరాలను ఇలాగే చంపుకుంటూ పోతే ప్రకృతి చూస్తూ ఊరుకోదు. త్వరలోనే సమస్త మానవజాతిని ఈ భూగ్రహం నుంచి మట్టుబెట్టే ప్రయత్నం మొదలుపెడుతుంది. కనుక సమస్త మానవజాతి హృదయాలలో తమలాగే ఈ భూగ్రహాన్ని పంచుకుంటున్న తమ సోదర జంతుజాతి పట్ల తక్షణమే ప్రేమ, కరుణ ఉప్పొంగాలి. జాగ్రత్త, జాగ్రత్త. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.